గత ప్రభుత్వం చేసిన అవకతవకలతో ఆర్థిక శాఖ మొత్తం అతలాకుతలమైందని మంత్రి నారాయణ ఆరోపించారు. 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్లిపోయారని, ఈ రోజు ప్రజలు కట్టే ట్యాక్సులన్నీ గత ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీలు కట్టడానికి సరిపోతుందన్నారు. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. సీఎం చంద్రబాబుకు ఉన్న అనుభవంతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారని తెలిపారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటి అమలు చేస్తూ వస్తున్నారని మంత్రి నారాయణ తెలిపారు.
అనే కార్యక్రమంలో ఈరోజు నేను ఈ యొక్క కాన్స్టిట్యున్సీకి రావడం జరిగింది. గత ప్రభుత్వం చేసిన అవకతవకలతో ఆర్థిక వ్యవస్థ మొత్తం అతలాకుతలం చేసింది. 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి గత ప్రభుత్వం వెళ్ళిపోయింది. ప్రజలు కట్టే ట్యాక్సులన్నీ గత ప్రభుత్వం చేసిన అప్పుల ఇన్స్టాల్మెంట్కి ఇంట్రెస్ట్ కట్టడానికి సరిపోతుంది. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ గత ప్రభుత్వం అన్ని వ్యవస్థల్ని నిర్విరామం చేసేసింది. రాష్ట్రంలో మున్సిపాలిటీలు 123 మున్సిపాలిటీస్ ఉంటే దాంట్లో ప్రజలు కట్టే ట్యాక్సులన్నీ సిఎఫ్ఎస్ పోతాయి, అక్కడి నుంచి డైవర్షన్. గత ప్రభుత్వం 3,000 కోట్ల రూపాయలు ప్రజలు కట్టిన ట్యాక్స్ని డైవర్ట్ చేసింది.
రైతు సంక్షేమ